మొన్న నవంబర్లో జైశంకర్ గారు ఏమొచ్చేసి అమెరికా పర్యటించడానికి వెళ్ళారు. అక్కడ ఐక్యరాజ్య సమితి చీఫ్ ఆంటోనియో గుటెర్రాని కలవడానికి వెళ్ళినప్పుడు షట్ డౌన్, అమెరికాలో నిధుల కొరతతో ఏర్పడినటువంటి షట్ డౌన్ వల్ల విమాన సర్వీసులన్నీ కూడా ఆగిపోయాయి. ఆయన అప్పుడు ఈ కెనడా అమెరికా సరిహద్దు అయినటువంటి లెవిస్టన్ క్వీన్స్టన్ అనే వంతెన వద్ద ఉన్నారు. అక్కడి నుంచి ఏజెంట్లు న్యూయార్క్లో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి దగ్గరికి తీసుకెళ్లారు, ప్రధాన కార్యాలయం దగ్గర. ఆయన అప్పుడు తీసుకెళ్లడానికి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే, ఒకటి సెక్యూరిటీ సమస్య, రెండు విపరీతమైనటువంటి మంచు కురవడం వల్ల విజిబిలిటీ ఏమి పెద్దగా ఏమీ లేదు. దానివల్ల ప్రత్యేకమైనటువంటి డ్రైవర్లని ఏర్పాటు చేశారు. అలాగే 27 మంది ప్రత్యేకమైనటువంటి ఏజెంట్లని, మరికొంతమంది ఈ సెక్యూరిటీని ఏర్పాటు చేసి ఆయన్ని న్యూయార్క్ క్షేమంగా తీసుకెళ్లారు. ఈ మధ్యలో మళ్ళీ ఆయన కారుకి బాంబు బెదిరింపు వచ్చింది. బాంబు బెదిరింపు రావడం, అలాగే అక్కడ సెక్యూరిటీలో భాగంగా ఉన్నటువంటి ఒక డాగు ఆ జైశంకర్ గారు ప్రయాణిస్తున్నటువంటి కారు దగ్గరికి వచ్చి అరవడం, దాంతో ఆ కారుని వెంటనే అప్రమత్తమై అధికారులందరూ కూడా చెకింగ్ చేశారు. కానీ అదంతా కూడా కేవలం భయపెట్టే విధంగానే ఫోన్ కాల్స్ వచ్చిన విధంగా అయితే దాన్ని తీసుకున్నారు. ఆ తర్వాత ఆ బాంబు ఏం దొరకలేదు. మళ్ళీ ఆయన్ని సురక్షితంగా న్యూయార్క్ తీసుకెళ్లారు. 670 కిలోమీటర్ల దూరం 7 గంటల పాటు కారు ప్రయాణం చేసి జైశంకర్ గారిని ఈ ప్రత్యేకమైనటువంటి ఏజెంట్లు చాలా సురక్షితంగా న్యూయార్క్ దిగబెట్టారు. ఆ తర్వాత ఆయన ఐరాస చీఫ్ ఆంటోనియో గుటెర్రాసుతో 2 గంటల సేపు మాట్లాడడం జరిగింది. ఈ విషయం గురించి యుఎస్కి చెందినటువంటి డిప్లొమాటిక్ సెక్యూరిటీ సర్వీసే ఈ విషయాన్ని బయటపెట్టింది. అలాగే మన విదేశాంగ శాఖ కూడా ఈ విషయాన్ని బయట పెట్టడం జరిగింది. ఇలాంటి సంఘటనలు మనకి ఎప్పుడో తెలుస్తుంటాయి, కానీ వాస్తవానికి జైశంకర్ గారనే కాదు, ప్రధాని నరేంద్ర మోదీ కావచ్చు, లేకపోతే వివిధ దేశాల ప్రధానులు కావచ్చు, ఇలాంటి సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఎన్నో ఎదుర్కొంటా ఉంటారు. అవన్నీ అప్పటి మనకు తెలియవు, ఎందుకంటే తెలియనివ్వకుండా జాగ్రత్త పడతారు అందరూ కూడా. స్వదేశంలో విదేశీ నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎటువంటి ప్రమాదం జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళది. ఆ ప్రోటోకాల్ ప్రకారం చూడకపోతే అది చాలా ప్రమాదానికి దారితీస్తాయి. రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి దాన్ని కూడా నిశితంగా సుశితంగా పరిశీలించి పనిచేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏజెంట్లు, సెక్యూరిటీ కూడా కీలకమే. విజిబిలిటీ లేని దగ్గర డ్రైవింగ్ చేయడం అనేది చాలా కష్టం. ఏదైనా తేడా జరిగితే మొత్తం అందరి ప్రాణాలకి ప్రమాదం. పైగా అక్కడ చాలా పవర్ఫుల్ అయినటువంటి జైశంకర్ గారు ఉన్నారు. మామూలుగా విదేశాంగ మంత్రి ఎవరు ఏంటనేది అమెరికా లాంటి దేశానికి తెలుసు. ఒక్కొక్క విదేశాంగ మంత్రికి ఒక్కొక్క విలువ ఉంటుంది, అందరికీ సమానమైనటువంటి విలువ ఉండదు. ఒక చైనా విదేశాంగ మంత్రి, ఒక భారత విదేశాంగ మంత్రి, లేదా ఒక రష్యా లాంటి దేశం నుంచి వెళ్ళినటువంటి విదేశాంగ మంత్రుల్ని కొంచెం వాళ్ళు చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. అలాగే మన దేశం కూడా అలాంటి ప్రొటెక్షనే ఇస్తుంది విదేశాల నుండి వచ్చినటువంటి మంత్రులకైనా సరే.